నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు ఏదైనా సరే ఆఫీస్కి వెళ్తారు, వాళ్ళు మీ- మీ డేట్ ఆఫ్ బర్త్ proof అడుగుతారు. డేట్ ఆఫ్ బర్త్ proof అడిగితే ఏ డాక్యుమెంట్ వ్యాలిడ్? మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు తీసుకుని దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేస్తారు. మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి ఆధార్ కార్డు ఇస్తే సరిపోతుందా? కాదు. ఇది ఇట్లా Unique Identification Authority of India, ఇది ఆధార్ కార్డు ఇచ్చే సంస్థ. నిన్న క్లియర్గా ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కేవలము మీరు రేషన్ కార్డు, వేరే అడ్రస్ ప్రూఫ్లకు మాత్రమే వర్తిస్తుంది డేట్ ఆఫ్ బర్త్. మీరు ఎక్కడైనా సరే ఆఫీస్లో కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఇంకేదైనా ఇతర సంబంధిత డేట్ ఆఫ్ బర్త్ల కోసం కానీ ఆధార్ కార్డులో మెన్షన్ చేసే డేట్ ఆఫ్ బర్త్ చెల్లదు. కేవలము మీకు బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదా మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో మెన్షన్ చేసిన డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేకపోతే పాస్పోర్ట్లో మెన్షన్ చేసిన డేట్ ఆఫ్ బర్త్ కానీ చెల్లుతుంది. ఆధార్ కార్డులో మెన్షన్ చేసిన డేట్ ఆఫ్ బర్త్ ఏ పరిస్థితిలోనూ తీసుకోబడదు అని. అంటే దీని అర్థం ఏంటి? మీరు ఎక్కడైనా మీ డేట్ ఆఫ్ బర్త్ proof కోసం ఏదైనా అప్లై చేస్తే మీ ఎస్ఎస్సి మెమో కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే పాస్పోర్ట్లో ఉండే మెన్షన్ చేసే డేట్ ఆఫ్ బర్త్ కానీ వ్యాలిడ్. అంతేగాని ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేసి ఇదే నా ప్రూఫ్ అంటే తీసుకోబడదు అని తాజాగా నిన్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్, ఈ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోటిఫికేషనే మనకి చెప్తుంది. Thank you.